ఇక దాడులపై ఖతార్కు ముందే సమాచారం ఇచ్చింది ఇరాన్. తర్వాత అమెరికా దాడులకు ఇరాన్ కౌంటర్ అటాక్ చేసింది. ప్రాణ నష్టాన్ని నివారించింది ఇరాన్. దీనిపై ఒక సమాచారం కూడా ఇచ్చింది. ఈ విషయంలో ఇరాన్ కు ట్రంప్ అభినందనలు తెలిపారు. తర్వాత ఇజ్రాయెల్, ఖతార్ దేశాధినేతలతో ట్రంప్ ఫోన్లో మాట్లాడారు. కాల్పుల విరమణకు నెతన్యాహు అంగీకరించినట్లు ఖతార్ ప్రధాని అల్ధానీకి చెప్పారు ట్రంప్. ఈ విషయాన్ని ఇరాన్ కు వివరించాలని కోరారు ట్రంప్. వెంటనే ఇరాన్ అధికారులతో మాట్లాడారు ఖతార్ ప్రధాని. ఖతార్ దాడుల తర్వాత వేగంగా శాంతి ప్రయత్నాలు సాగాయి. ట్రంప్ ఆఫర్ను తిరస్కరిస్తున్నట్లు ఇరాన్ విదేశాంగ మంత్రి ప్రకటన చేశారు. అమెరికా మీద ప్రతీకారానికి అగ్రరాజ్యం బార్డర్ దాకా వెళ్లాల్సిన పనిలేదు. ఆడా ఉంటా ఈడా ఉంటా అన్నట్లు చాలా చోట్ల ఉన్నాయి అమెరికా వైమానిక స్థావరాలు. పశ్చిమాసియాలో కీలక స్థావరాలు ఏర్పాటు చేసుకుంది అమెరికా. అందుకే పక్కనే ఉన్న ఖతార్లో అమెరికా ఎయిర్ బేస్ ని ఇరాన్ ఈజీగా టార్గెట్ చేయగలిగింది. ప్రపంచవ్యాప్తంగా ఎనభై దేశాల్లో అగ్రరాజ్యానికి ఏడు వందల యాభై సైనిక స్థావరాలున్నాయి. గల్ఫ్ దేశాల్లోనూ భారీగా సైనిక స్థావరాలు ఏర్పాటు చేసుకుంది అమెరికా. ఇక పశ్చిమాసియాలో నలభై వేల మంది అమెరికా సైనికులున్నారు. అందులో చాలా వరకు సముద్రాల్లోని యుద్ధ నౌకల్లో, మిగిలిన వారు పంతొమ్మిది స్థావరాల్లో ఉన్నారు. Bahrain, Egypt, Iraq, Israel, Jordan, Kuwait, Qatar, Saudi Arabia, Syria, United Arab ఎమిరేట్స్లలో America సైనిక స్థావరాలున్నాయి. ఇందులో ఎనిమిది స్థావరాలు శాశ్వతంగా ఉండేలా ఏర్పాటు చేసుకుంది. పశ్చిమాసియాలో తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏర్పాటైంది అమెరికా సైనిక స్థావరం. లెబనన్ సంక్షోభం సమయంలో బీరుట్కు అమెరికా తన సైన్యాన్ని పంపింది. ఇక ఇరాన్ దాడికి దిగిన ఖతార్ అల్ ఉదీద్ సైనిక స్థావరం దోహా శివార్లలోని ఎడారిలో ఇరవై నాలుగు హెక్టార్ల విస్తీర్ణంలో ఉంది. Qatar air base America central command ప్రధాన కార్యాలయంగా ఉంది. అందుకే దానిపైనే ప్రధానంగా గురిపెట్టింది ఇరాన్. ఇక్కడ పదమూడు వేల మంది సైనికులుంటారు. ఈజిప్ట్ నుంచి కజకిస్తాన్ దాకా అన్ని దేశాల కార్యకలాపాలను దోహా ఎయిర్ బేస్ చూసుకుంటుంది. ఇక ఇరాక్లో అల్ అసద్ వైమానిక స్థావరం ఉంది. బహ్రెయిన్లోని అమెరికా స్థావరంలో ఎనిమిది వేల మూడు వందల మంది సైనికులున్నారు. అమెరికా నౌకాదళ కార్యకలాపాలకు ఈ స్థావరం కీలకం. యుఏఈలోని అబుదాబిలో అమెరికా వైమానిక స్థావరం ఉంది.